శ్రీ వారాహి నవరాత్రి మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక భద్రాచలం సాధువుల మండపం వద్ద జరుగుతోంది. తేదీ 6/7/2024 నుండి 15/7/2024 వరకు నవరాత్రి కార్యక్రమాలు జరుగుతాయి. 6/7/2024న గోపూజ, మండపారాధన, అగ్నిమథనం, గుండ నమస్కారం ప్రారంభం. 7/7/2024న వారాహి శ్యామల హాసనం, సుబ్రహ్మణ్యం అభిషేకం, రుద్రవార అర్చన, షోడశోపచార త్రిసతి అర్చన ప్రసాదం. అలాగే జూలై 8న ప్రత్యంగిర వారాహి హవాసనం, కౌబేర పాశుపత అభిషేకం, రుద్రార్చన, సప్తసతి హాసనం, లలిత ఉపచార పూజ, లలిత సహస్రనామ పూజార్చన. 9/7/2024న మహాకాళి వారాహి హాసనం, శివ సహస్రనామార్చన, మహామాయ ఉపచార పూజ, సప్తసతి హాసనం. 10/7/2024న రుద్రవారాహి హాసనం, లక్ష్మీ గణపతి పాశుపత హాసనం, గాయత్రి ఉపచార పూజ, లక్ష్మీ సహస్రనామార్చన. 11/7/24న భగళ వారాహి హాసనం, రుద్రపాశుపత అభిషేకం, సప్తసతి హాసనం, బాల త్రిపుర సుందరి ఉపచార పూజ, సరస్వతి సహస్రనామార్చన. 12/7/2024న లక్ష్మీ వారాహి హాసనం, వరుణ పాశుపత అభిషేకం, మహావిష్ణు ఉపచార పూజ, విష్ణు సహస్రనామార్చన. 13/7/2024న కిరాత వారాహి హాసనం, విద్యారణ్య ప్రోక్త బీజ సంపుటిత అభిషేకం, హోమం, చతుషష్ఠి ఉపచార పూజ. అలాగే 14/7/2024న ఏకాదశి రుద్రాభిషేకం, వారాహి హాసనం, సర్పశాంతి రుద్రక్రమార్చన. 15/7/2024న స్వాతి నక్షత్రమున కన్యలగ్నమునందు పూర్ణాహుతి, అవభృత స్నానం, ప్రతిరోజు మహాప్రసాదం వినియోగం జరుగుతుంది.
ఓం విద్యుత్తాపసమప్రభాం మృగభరిస్కందస్థితాం
స్కందస్థితాం భీషణాం కన్యాభికరవాలకేశవిలదద్ధస్తాముఖాసేవితాం హస్తైశ్చక్రగదాసిఖేటవిశిఖాం సామం శబ్దనీం బిభ్రాణామనరాత్రికాం ధృతిధరాం దుర్గాం త్రినేత్రాం భజే.
ప్రియా ఉత్తరణీరాజ సేవాపధారయ.
స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీయం ప్రకబిల్వపత్రరుచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవతయా గృహే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణేన వరత్నఖण्डరుచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం ప్రయోగధిరుతం ఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం.
శ్రీమాత్రే నమః. అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శంకరాచార్య పాదపద్మకాభ్యాం నమః. ఇది ఆషాఢ మాసంలో వారాహి గుప్త నవరాత్రులని ప్రతి ఏడు వైభవపేతంగా మన సాధువుల గుట్టలో ఉండేటువంటి శ్రీ అన్నపూర్ణ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రదోషకాలంలో కుంకుమార్చన, ప్రాతకాలమందు తెల్లవారుజాము 3 గంటల నుంచి 6 గంటల వరకు అమ్మవారికి సంబంధించిన మూలమంత్ర హోమాలు, తర్వాత ఆవాహిత దేవతా హోమాలు, తర్వాత చండీ హోమము, తర్వాత మండప ఆరాధన శ్రీ సూక్త విధానంగా ప్రతిరోజు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ నెల 6వ తారీఖు నుంచి ప్రారంభమై 15వ తారీఖు వరకు జరుగుతాయి. 15వ తారీఖు స్వాతి నక్షత్రయుక్తంగా సమయంలో పూర్ణాహుతి కార్యక్రమం, అవభృత స్నానం, ఆశీర్వచనం ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. ఇది అస్మద్గురుదేవులైనటువంటి శ్రీ కీర్తిశేషులు బ్రహ్మశ్రీ కొడకండ్ల పార్వతి నరసింహరామ సిద్ధాంతి గారి యొక్క ఆశీర్వచనములతో వారి శిష్యులైనటువంటి శ్రీకాంత్ శాస్త్రి అయినటువంటి నేను, వావిలాల చైతన్య శర్మ గారైనటువంటి మా బావమరిది అయినటువంటి చైతన్య శర్మ గారు ఆధ్వర్యంలో బ్రహ్మస్థానంలో ఆచార్యత్వంలో చేయడం జరుగుతోంది. ఇది భక్తుల కోసం, శాంతి కళ్యాణం, లోక కళ్యాణం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను తిలకించి స్వామివారి అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా సవినయంగా తెలియజేస్తున్నాం. మంగళం మహత్.